టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక చెక్ బౌన్స్ కేసులో ఆర్జీవి గారు ఇరుక్కున్నారు. ఇప్పుడు అరెస్ట్ కాబోతున్నారు అన్న వార్త వస్తుంది. మొన్నటి వరకేమో ఈయన తీసిన సినిమాలపైన అరెస్ట్ కాబోతున్నారు అన్నారు, ఇప్పుడేమో మళ్ళీ చెక్ బౌన్స్ కేసు అని అంటున్నారు. అంటే ఆర్జీవి గారు అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉన్నదా?
మొన్నటిదాకా మొన్న నమోదైన కేసు అంటే ఎవడో అడ్రస్ లేని సుంట పెట్టిన దరిద్రమైన కేసు అది. దాని గురించి అసలు మాట్లాడుకోవడం కూడా వేస్ట్. ఆడెవడో ఎప్పుడో కోమాలోకి వెళ్ళి సడన్గా లేచి ఇట్లా చూసిన మనోభావం దెబ్బతినింది అని చెప్పి కేసు పెట్టాడు. అది అడ్రస్ లేని కేసు. సరే, దాని గురించి మాట్లాడుకోవడం వేస్ట్. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఇది రియల్ కేసు. టూ థౌజండ్ ఎయిటీన్లో మహేష్ చంద్ర అనే ఆయనకి చెక్ ఇచ్చాడు, ఏదో పేమెంట్, అది కాస్త చెక్ బౌన్స్ అయ్యింది. చెక్ బౌన్స్ అయినందుకు ఆయన అప్పుడు కోర్టులో కేసు వేస్తే చెక్ బౌన్స్ కేసు అప్పటి నుంచి వాయిదాల మీద వాయిదాలు పడతా ఉంటాయి. చెక్ బౌన్స్ అంటే వన్ థర్టీ ఎయిట్, ఇప్పుడు బిఎన్ఎస్లో ఏముందో నాకు తెలియదు కానీ అప్పుడైతే వన్ థర్టీ ఎయిట్ కేసు అది. సో దాని మీద ఏంటి, బాబు రా అని చెబితే నువ్వు రావాలి, రాకుండా రాకుండా కోర్టుకి ఎన్నిసార్లు నువ్వన్నా నీ అడ్వకేట్ అటెండ్ అవుతున్నా నువ్వు రావట్లా. సో అప్పుడు ఏం చేస్తారు అంటే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తారు. ఇప్పుడు జరిగింది ఏంటంటే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ అయ్యింది. దానికి కూడా కొన్ని షరతులు ఉంటాయి. ఏంటది, ఆయనకి మూడు నెలలు టైం ఇస్తుంది. మూడు నెలల్లో three point seven two lakhs ఆయనకి కట్టమని, మూడు కోట్ల డెబ్బై రెండు లక్షలు లేకపోతే మూడు లక్షల డెబ్బై రెండు వేలు ఎంతో కొంత డబ్బు ఆయనకి ఇవ్వాలి. పది రూపాయలే కానీ పది కోట్లే కానీ. అక్కడ ఏ ఎంత అమౌంట్కి అయితే చెక్ బౌన్స్ కేసు అయిందో అంత అమౌంట్ ఆయనకు మూడు నెలల్లో ఇవ్వాలి అనేది చెప్పింది. లేదా మూడు నెలలు జైలు శిక్ష నీకు పడుద్ది అని. ఇది నాన్ బెయిలబుల్ వారెంట్ ఒకసారి ఇష్యూ అయింది అంటే కోర్టుకి హాజరు కాకపోతేనే అవుతుంది. దీన్ని కూడా రీకాల్ పిటిషన్ అని ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి అదే అడ్వకేట్ చేత రీకాల్ పిటిషన్ వేసుకొని ఇద్దరు పూచి షూరిటీలు పెట్టి కొంచెం amount surety fifteen fifteen thousand or ten ten thousand whatever, అక్కడ ఆ కోర్టు ఎంత విధిస్తే అంత అమౌంట్ కట్టేస్తే నీకు మళ్ళీ ఆ కేసు కొనసాగుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ వాదనలు ప్రతివాదనలు జరుగుతూ ఉంటే మీరు చెప్పుకుంటారు. ఆయన్ని ఎగ్జామినేషన్ చేస్తుంది, నీకు ఎగ్జామినేషన్ ఉంటుంది. Three one three C R P C examination అని ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్లో ఏంటంటే, బాబు చెప్పు నీ మీద అభియోగం ఉంది ఏమంటావు? లేదండి వాడు తప్పు చెప్పాడు, అసలు అలాంటిది ఏమీ లేదు, నా చెక్కే వాడు దొంగతనం చేసి కావాలని రాసుకుని ఏదో చేశాడు, లేదా నేను హ్యాండ్ క్యాష్ ఇచ్చినా సరే వాడు నా చెక్ నాకు రిటర్న్ ఇవ్వలేదు, ఇలాంటివేవో చెప్పుకుంటాడు. దాని తరఫున అడ్వకేట్లు కొట్లాడుతూ ఉంటారు. ఏదో ఒక రోజు ఆ కేసు తేలిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఆయన మీద నమోదైన ఇదే కానీ ఆర్జీవీ అంటే ఒక సంచలనం కాబట్టి అందరూ అదే దంపుడు అరెస్టు అరెస్టు అరెస్ట్ అంటున్నారు.
అంతేగాని నిజంగా ఆర్జీవి అరెస్ట్ కాడా?
హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు. ఇది చాలా చిన్న case, it's a petty case.
Okay.
ఇన్నిసార్లు ఆయన ఎందుకు అటెండ్ అవ్వట్లేదు అంటే ఆయన ఆల్రెడీ డబ్బులు ఇచ్చేసి ఉంటాడు, హ్యాండ్ క్యాష్.
ఓకే.
చెక్ నీ దగ్గర ఉంది, నువ్వు నాకు చెక్ ఇంకా రిటర్న్ ఇవ్వాలా, నేను నీకు డబ్బులు ఇచ్చేసి నమ్ముతా, అర్థమైందా?
ఓకే.
ఇలాంటివి ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీ చెక్ అక్కడ ఉన్నంత కాలము వాడే రాజు.
ఓకే. అవును,
అంతే కదా, ఇదే జరిగింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.